కరెంట్ పునరుద్ధరణ పనులను KGH superintendent I వాణి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఆమె ఇంకేమంటున్నారు మా కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
కేజీహెచ్లో నిలిచిపోయిన విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణానికి సంబంధించి ర్యాంపు పనులు దిగువన జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే భారీగా బుల్డోజర్లతో ఈ తవ్వే ప్రక్రియ క్రమంలో ప్రధానంగా విద్యుత్ కేబుల్స్ తెగిపోయాయి. ఈ కారణంగానే పూర్తిగా అంటే ఈ ఫీడర్ సమీపంలో ఉన్న విద్యుత్ ఈ సరఫరా కావడంతో ప్రత్యేకంగా ఈ పూర్తిగా అన్ని బ్లాకులకు విద్యుత్ సరఫరా నిలిచిపోయే పరిస్థితి. ప్రస్తుతం సూపరింటెండెంట్ డాక్టర్ ఐవాణి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఎలా దీన్ని రీస్టోర్ పనులు చేస్తున్నారు, ఎన్ని గంటలు పట్టే అవకాశం ఉంది ఇంకా?
అయితే నాకు మధ్యాహ్నం ఇన్ఫామ్ చేశారు, ఇలాగా డ్యామేజ్ అయ్యాయి ఏమంటే ఎలక్ట్రిక్ కేబుల్స్ అని. ఐదు పెద్ద కెపాసిటీ జనరేటర్లు ఉన్నాయి. అవన్నీ ఎలా అంటే ఐసీయూలకి, ఆపరేషన్ థియేటర్లకి, అక్కడ పని ఆగకూడదు కాబట్టి సో అక్కడికి కనెక్ట్ అయి ఉంటాయి, బ్లడ్ బ్యాంక్కి అట్లా. సో అవి మామూలుగానే నడుస్తున్నాయి, ఎందుకంటే వాటికి జనరేటర్ బ్యాకప్ ఉంది. మేము ముందే డీజిల్ అవి వేసుకుని, అది అదృష్టమో ఏమో చెప్పలేం కానీ సైక్లోన్కి ప్రిపేర్డ్గా ఉన్నాం జనరేటర్లతో, కరెంట్ పోతుందేమో అని. సో అవన్నీ ఇప్పుడు పనికొచ్చాయి,
అంటే అత్యవసర సేవలకైతే ఎటువంటి అంతరాయం లేదు.
ఎటువంటి అంతరాయం లేదు. ఇప్పుడు మామూలుగా జనరల్ వార్డ్స్లో వాళ్ళు పేషెంట్స్ స్టేబుల్గానే ఉంటారు. సో ఆ వార్డులకు మటుకు నిలిచిపోయిన మాట కరెక్టే. ఇప్పుడు నేను వచ్చి చూసి వీళ్ళని అడిగిన మీదట వీళ్ళు చెప్తోంది ఒక గంటన్నరలో రెక్టిఫై అయిపోతుంది, అన్ని వార్డులకే వచ్చేస్తాయని చెప్తున్నారు.
టోటల్గా ఎన్ని బ్లాక్స్ ఉంటాయి మేడం టోటల్ కేజీహెచ్ వ్యాప్తంగా? ఆ పీడియాట్రిక్ బ్లాక్లో అటు లైట్ అయితే వెలుగుతుంది కానీ కనీసం చిన్నపిల్లలు గాలి లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది అక్కడ.
మనకి మీరు అటు నుంచి ఎంట్రీ నుంచి వస్తే భావనగర్ వార్డు ఉంది, పక్కన రాజేంద్ర ప్రసాద్ వార్డు ఉంది, ఆ తర్వాత పీడియాట్రిక్స్ వార్డు ఉంది, తర్వాత ఈ పైకి సిఎస్ఆర్ బ్లాక్ ఉంది, ఆ వెనక సూపర్ స్పెషాలిటీ. సూపర్ స్పెషాలిటీలో నడుస్తుంది, అది దీంతో లింక్ కాదు. ఇక్కడ గైనిక్ వార్డు ఉంది, గైనిక్ వెనక ఆర్థో వార్డు ఉంది. ఇవే మెయిన్ ముఖ్యమైన వార్డులు. మిగిలింది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్.
అంటే అత్యవసర సేవలు అయితే కొనసాగుతున్నాయి.
వాటికి అంతరాయం లేదు, అవన్నీ బాగానే నడుస్తున్నాయి.
అంటే చాలామంది అంటే జనరల్ వార్డులో క్యాండిల్ లైట్ వెలుతురులో నర్సులు పనిచేస్తున్నారు. దీంతోపాటు పీడియాట్రిక్ వార్డులో ప్రత్యేకంగా ఒక లైట్ వెలుగుతుంది కానీ పిల్లలు గాలి లేక చాలా ఇబ్బందులు, ఫ్యాన్లు తిరక్క.
అంటే ఇది రోజు జరిగిన జరిగే రెగ్యులర్ ప్రక్రియ కాదు కదా, ఒక అవాంతరం వచ్చింది. ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని మేము భావిస్తున్నాం. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇది రెక్టిఫై చేయించాలని, నేను ఇది రెక్టిఫై అయితే కానీ నేను ఇక్కడి నుంచి కదలదలుచుకోలేదు కూడా. సో ఎందుకంటే నా వంతు బాధ్యత అది. నేను ఆ పని దగ్గరుండి వెళ్ళి చూడలేం కానీ సూపర్విజన్ అయితే నేను గట్టిగా చేయగలను.
ఇక్కడ మీరు చూస్తున్నారు వార్డుల్లో కూడా వైద్య సిబ్బందికి మీరు అలర్ట్ చేశారా?
అందరికీ అలర్ట్ చేశాము, అందరికీ అలర్ట్ చేశాము. కాకుండా స్టాఫ్ నర్సులకి, పేషెంట్లకి వాళ్ళకు కూడా మేము చెప్పున్నాము, కొంచెం ఓపిక పట్టండమ్మా వచ్చేస్తుంది అని. కాకుండా ఏంటంటే ఏపీ డిఎస్ఎల్ వాళ్ళు సో వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు కూడా ఇప్పుడు వస్తామని చెప్పారు.
ఒకవేళ
ఇంత పెద్ద రిపేర్ అని ఊహించలేదు.
ఒకవేళ ఆ చిన్నపిల్లల వార్డులో గాలి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ అక్కడ సఫికేషన్ వచ్చి ప్రాబ్లం అయితే పరిస్థితి పక్కగా షిఫ్ట్ చేసే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఇంతకు మించి ఏమన్నా ఆలస్యం అయ్యే మాట ఉంటే వాళ్ళని వేరే వార్డులో, ఖాళీ వార్డులోకి షిఫ్ట్ చేస్తారు.
సో ఇది ఓవరాల్గా అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నాం. ఎందుకంటే ఇది సడన్గా జరిగింది. అంటే ఇది క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణ సమయంలో కేబుల్ విద్యుత్ కేబుల్ తెగిన కారణంగానే ఈ విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అయితే రీస్టోరేషన్ పనులు విద్యుత్ ప్రాతిపదికన కొనసాగుతున్నాయని సూపరింటెండెంట్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, Visakhapatnam.